Fibruary 16వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశివారికి మధ్యాహ్నం తరువాత jarigedi ide. మధ్యాహ్నం రెండున్నర తర్వాత dhanassu రాశి వారికి ఇదే జరుగుతుంది. కనుక dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా. శ్రీశైల భ్రమరాంబికాదేవి జ్యోతిష్యాలయం జ్యోతిష్యం, వాస్తు, ఆరోగ్యం, జన్మ నక్షత్రం, నామ నక్షత్రం, అలానే జన్మ కుండలి, ముఖం, చేయి చూసి జ్యోతిష్యం చెప్పబడను. అన్ని రకాల సమస్యలకు తంత్రమంత్ర ద్వారా పరిష్కార మార్గం చూపబడును. జన్మ నక్షత్రానికి తగిన నవరత్నాలను కూడా ఇవ్వబడును. వాస్తు చూడబడును మరియు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ఆయుర్వేద వైద్యము చేయబడును. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగించుకోండి, అర్థమవుతుంది. ఇక dhanassu రాశి వారి యొక్క అంటే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశి వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బృహస్పతి లేదా గురువు. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వీరు వీరు ఎంత ఆపదలో ఉన్నా, వీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఇతరులు ఆపదలో ఉన్నారు అంటే ఇట్టే ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు dhanassu రాశి వారు. ఇతరులు ఎంత ఆపదలో ఉన్నా సరే, అంటే వీరు ఎంత ఆపదలో ఉన్నా సరే ఇతరులను ఆ ఆపద నుండి రక్షించడానికి చాలా ముందుంటారు ఈ యొక్క dhanassu రాశి వారు. అలానే దాన గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వినూత్న ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా వీరు ఏదైనా అనుకుంటే గనక తప్పకుండా సాధించేంత వరకు నిద్రపోరు. ఒక్కసారి వీరు మనస్సులో గట్టిగా అనుకున్నారే అంటే అది ఖచ్చితంగా సాధించి తీరుతారు. అంతేకాదు, వీరు మనస్సులో ఒకసారి గట్టిగా అనుకుంటే వారు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే వరకు కూడా ఖచ్చితంగా వీరు అంటే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి తీరుతారు. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే వరకు వీరు అసలు ఎన్ని సమస్యలు వచ్చినా వదిలిపెట్టరు. అలానే వీరు ఒక్కసారి గట్టిగా మనస్సులో అనుకుంటే తప్పకుండా వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. ఇక అదే విధంగా dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క జీవితంలో ఉండేటటువంటి ఎలాంటి సమస్యలను అయినా సరే తొలగించుకోవటానికి నానా రకాల సమస్యలైనా పడతారు, కానీ వీరి సమస్యలు మాత్రం తొలగించుకుంటారు. ఇక ఈ రాశి వారు ఉన్నతమైనటువంటి లక్షణాన్ని లక్ష్యాన్ని చేరే వరకు అస్సలు కూడా ఆగరు. అలానే ఉన్నతమైనటువంటి లక్ష్యం అంటే లక్ష్యాన్ని లేదా ఉన్నత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క dhanassu రాశి వారిలో. ఇక dhanassu రాశి వారికి మాత్రం ఒక వ్యక్తి కారణంగా శుభం జరుగుతుంది. అదేవిధంగా ఆ వ్యక్తి కారణంగా వీరు చాలా సంతోషంగా ఉంటారు. మధ్యాహ్నం పన్ అంటే రెండున్నర తర్వాత మాత్రం dhanassu రాశి వారికి పాత పత్రాలు కావచ్చు లేదా కోర్టు సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. కోర్టు సమస్యలు వంటివి ఏమున్నా సరే తొలగిపోతాయి. అలానే ఇతర సమస్యలు ఏవైనా సరే తొలగిపోయి వీరు జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కోర్టు సమస్యలతో పాటు పాత బాకీలు రావాల్సినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఏదో ఒక శుభవార్త మాత్రం వస్తూ.